అందరికీ నమస్కారం మిత్రులారా. ఏజ్ ఏజ్తో పాటు కొన్ని చేంజెస్ మన బాడీలో వస్తూ ఉంటాయి. అందుకని ఆ ఏజ్ సిమ్టమ్స్ కనిపించకుండా చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే ముఖ్యంగా ఈ మేకప్లు వేసుకోవడము, కొంచెం ఏజ్ కనిపించకుండా ఉండడానికి, అలాగే తెల్ల వెంట్రుకలకి నల్ల రంగు వేసుకోవడాలు, గడ్డం తెల్లగా కనిపించకుండా ఉండడానికి దానికి రంగు వేసుకోవడాలు, ఇంకా ఈ క్రీములు వాడడాలు, రకరకాల ఫౌండేషన్ ఇవన్నీ వాడుతూ ఉంటారు. ఇవన్నీ బేసికల్గా కెమికల్ బేస్డ్. ఇవి ఆ కెమికల్స్ వాడడం వల్ల అప్పటి వరకే మీకు టెంపరీగా రిజల్ట్ కనిపిస్తుంది, కానీ రోజులు గడిచే కొద్దీ అవి ఇచ్చేటువంటి బెనిఫిట్ కల్లా డ్యామేజ్ చేసేది ఎక్కువ ఉంటుంది. ఇంకాస్త తొందరగా ఏజ్డ్ కనిపిస్తారు. అందుకని న్యాచురల్గా మనకు మన బాడీలో వచ్చేటువంటి ఈ సిమ్టమ్స్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్ట్ చేయడం ఒకటి, రెండోది ఎలా దాన్ని మనం మేనేజ్ చేద్దాం అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక పదార్థం కావాలి. ఇప్పుడు I lashes అంటే కంటి రెప్పలకు ఉండేటువంటి ఆ వెంట్రుకలు యూజువల్గా అవి చిట్లిపోతూ ఉంటాయి. అలాగే గోల్డ్ గోల్డ్కు ఉండేటువంటి క్యూటికల్ అంటారు కదా, ఈ చుట్టూ ఉండేటివి, అది కాస్త పగుళ్ళిస్తూ ఉంటుంది. హెల్త్ హెల్తీగా కనిపించవు అసలు. చర్మం చర్మం మీద ముడతలు పడుతూ ఉంటాయి. అలాగే కాళ్ళ దగ్గర కూడా పగుళ్ళు బాగా ఎక్కువ వస్తుంటాయి. కొంతమందికి ఏజ్ గడిచే కొద్దీ స్కిన్ మీద బ్లాక్నెస్ కనిపిస్తూ ఉంటుంది, ట్యానింగ్ అంటారు దాన్ని, అది కనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. వీటిని వీటన్నిటి నుంచి బయటపడాలంటే ఒకే ఒక పదార్థం మనకు కావాలి. ఏందో తెలుసా? మన మెడికల్ షాప్, యూనివర్సల్ మెడికల్ షాప్కి వెళ్దాం, అదేనండి మన వంటిల్లు. ఏందో తెలుసా? కొబ్బరి నూనె. మీరు ప్రతిరోజు కొబ్బరి నూనె వంటల్లో వాడుకుంటారేమో, లేకపోతే దీపం పెట్టడానికి వాడుకోవడం దానికి వాడతారే తప్ప ఆరోగ్యానికి సంబంధించిన రూపంలో ఎలా వాడుకోవాలి అనేది తెలిస్తే అసలు మీ ఏజ్ ఒక రెండు మూడు వారాలు ఈ రెగ్యులర్ వాడితే మామూలుగా మీ ఏజ్ వాళ్ళు కనిపించేదానికన్నా మీరు చిన్నోళ్ళ లెక్క కనిపిస్తారు. దీన్ని ఒక ఆఫ్టర్ షేవ్ లోషన్ లెక్క వాడుకోవచ్చు. అంటే ఆ షేవింగ్ అయిపోయిన తర్వాత అది కొంచెం జిల్లు మనకి పూస్తుంటుంది చూసారు షేవింగ్ లోషన్, దాని బదులు దీన్ని కొబ్బరి నూనె వాడుకున్నారంటే మీకు అక్కడ ఉన్నటువంటి స్వెట్ పోర్స్ బాగా హెల్తీగా ఉంటాయి, హెయిర్ ఫాలికల్స్ కూడా బాగుంటాయి. ముఖ్యంగా ఈ అండర్ ఆర్మ్స్ చంకల్లో షేవింగ్ చేసిన తర్వాత దీన్ని కానీ అప్లై చేయగలిగితే దాని హెల్తీనెస్ మామూలుగా ఫోల్డ్స్ అక్కడ ఎక్కువ పడతాయి. ఈ మనకు ఉండేటువంటి ఈ ప్లేస్లో ఎక్కువ ఫోల్డ్స్ ఎక్కువ పడుతూ ఉంటాయి. అందుకని చాలామంది పెద్దవాళ్ళు అందరి మధ్యలో షర్ట్ ఇప్పడానికి కూడా కొంచెం వెనక ముందు అవుతాయి, ఎందుకంటే జారినట్టు ఉంటుంది. కానీ దీన్ని అప్లై చేస్తే ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. ముందే చెప్పాను నేను, I lashes మన కను రెప్పలకు ఉండేటువంటి వెంట్రుకలు బ్రిటిల్ కాకుండా డ్రై అయినట్టు కనిపించకుండా కాస్త క్రాక్లు వచ్చినట్టు కనిపించకుండా ఉండాలంటే ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ కను రెప్పలకి కొంచెం ఆయిల్ ఆయిల్ తీసుకొని ఒక్క డ్రాప్ ఆయిల్ తీసుకొని దాంతో లైట్గా మసాజ్ చేసి అలాగే పడుకోవచ్చు. అలాగే చేతులు చేతులకి ముందు వైపు కొంతవరకు బాగానే ఉంటుంది కానీ వెనక వైపు ముడతలు ఎక్కువ పడతాయి. ఈ ముడతలు కనిపించకుండా రాకుండా ఉండాలి అంటే ఈ కొబ్బరి నూనె పూసి ఆపోజిట్ డైరెక్షన్లో మీరు మసాజ్ చేయాలి, లైట్గా మసాజ్ చేసుకోవాలి. అలాగే పాదాలు పాదాలకి క్రాక్లు వస్తాయి. ఎక్కువ తడి తగిలే చోట్లయితే ఇంకా చాలా తొందరగా ఎక్కువ కనిపిస్తాయి. ఆ పాదాలకు పగుళ్ళు ఎంచి కొన్నిసార్లు బ్లడ్ కూడా కారుతుంది. అటువంటి డ్రై అయిపోతూ ఉంటుంది చాలా మందికి. అటువంటి కండిషన్లో ఈ కొబ్బరి నూనె పాదాలకి లైట్గా మర్దనలాగా చేయాలి. అలాగే వ్యారికోజ్ వీన్స్ కనిపిస్తాయి. ఎందుకంటే ఏజ్ గడిచే కొద్దీ రక్త ప్రసరణ అనేది అంత పంపింగ్ వ్యవస్థ అనేది అంత ఎఫెక్టివ్గా పనిచేయదు కాబట్టి కిందికి వచ్చిన బ్లడ్ అక్కడే ఆగిపోతూ ఉంటుంది. దానివల్ల ఈ బ్లడ్ వెజల్స్ వాపులు వస్తుంటాయి, అంటే ఉబ్బినట్టు కనిపిస్తుంది, దాన్ని వెరికోజ్ వీన్స్ అంటుంటారు. మీరు చేయాల్సింది ఏం లేదు, సింపుల్గా కొబ్బరి నూనె తీసుకొని ఆపోజిట్ డైరెక్షన్లో మసాజ్ లాగా చేసుకోండి. అంటే పాదాల దగ్గర నుంచి పై వైపుకి మూమెంట్ ఉండాలి. అలా చేయడం వల్ల పంపింగ్ని మీరే నెట్టినట్టు అవుతుంది, ఏ డైరెక్షన్లో వెళ్ళాలి అని డైరెక్షన్ మీరు ఇచ్చినట్టు అవుతుంది. అలాగే సెల్యులైటిస్ ఈ ప్రాబ్లం అంటే బ్లాక్ కలర్ వస్తూ ఉంటుంది, బాగా నల్లగా అయిపోతూ ఉంటుంది. ఏమంది ఏజింగ్ సిమ్టమ్ వదిలేండి అంటారు. కొంతమందికి ఫేస్ మీద కూడా మంగుమచ్చలాగా కనిపిస్తుంటాయి. అటువంటి కండిషన్ కానీ ఎక్కడ మీకు కొంచెం కలర్ మారుతుంది, మనకు బ్రౌనిష్గా కనపడుతుంది అంటే మీరు చేయాల్సింది జస్ట్ కొబ్బరి నూనె అక్కడ అప్లై చేసి లైట్గా మర్దం లెక్క చేసుకోవాలి. యాక్చువల్గా ఈ బాగా సివియర్గా ఉందనుకోండి సెల్యులైటిస్ ప్రాబ్లం, మీకు మంచి తేనె, ఈ బయట దొరికే కల్తీ తేనె వాడితే మాత్రం ఉన్నది పోతుంది. అలా కాకుండా మీకు పుట్ట తేనె లాంటిది న్యాచురల్గా కానీ మీకు దొరికితే దాన్ని కొబ్బరి నూనె కలిపి మీరు పేస్ట్ లాగా చేసేసి దాన్ని పూసేసి నైట్ ఓవర్ నైట్ అలా వదిలేయమంటారు. అలా వదిలేస్తే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. లేదా తేనె దొరకకపోతే ఉత్త కొబ్బరి నూనె, కాకపోతే కొబ్బరి నూనె ఈ నీళ్ళ లెక్క కాకుండా రూమ్ టెంపరేచర్లో గడ్డగడుతుంది, అది నెయ్యిలాగా గడ్డగడుతుంది చూసారా, అట్టాటి గడ్డగట్టిన దాన్ని తీసుకుని దాంతో లైట్గా మసాజ్ లాగా చేయగలిగితే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా తలకి తలకి మీరు కానీ అప్లై చేస్తుంటే హెయిర్ ఫాల్ అనేది ఆగుతూ ఉంటుంది. మన హెయిర్ ఫాలికల్స్కి అది చాలా బలాన్ని ఇస్తుంది, మీకు తెలుసు. దాంట్లో ఇంకా మనం ఇవన్నీ జరగడానికి మనకున్నటువంటి కొబ్బరి నూనెలో ఏం బెనిఫిట్స్ ఉన్నాయి, ఏ టానిన్స్ ఉన్నాయి, ఏ ఆల్కలైడ్స్ ఉన్నాయి, ఫైటోకెమికల్స్, ఇవన్నీ మనం చెప్పుకు చెప్పుకోవచ్చు, చాలా చెప్పుకున్నాం. కాబట్టి ఇవన్నీ చేస్తే మాత్రం మీకు బెనిఫిట్. అంతేందుకండి, ప్రతిరోజు మీరు పడుకునేటప్పుడు మీ స్కిన్ హెల్త్ మెయింటైన్ కావాలి అంటే తల నుంచి పాదాల వరకు కూడా మీరు ఈ కొబ్బరి నూనె పూసేసుకుని లైట్గా మసాజ్ లాగా చేసుకొని పడుకొని, అంటే చాలా వరకే అది ఆరిపోద్ది, చాలా ఫాస్ట్గా పోతుంది. ఇప్పుడు నువ్వుల నూనె లేకపోతే ఆముదం తీసుకుంటే అది కొంచెం ఆరడానికి టైం పడుతుంది, కానీ కొబ్బరి నూనె చాలా ఫాస్ట్గా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత కనీసం ఒక నలభై నిమిషాలు మీరు ఏ పార్ట్లు మెడకి ప్లస్ గడ్డానికి, కళ్ళకి, ముక్కుకి, ఫేస్కి నుదురికి, మొత్తం ఫేస్కి అంతా కూడా అప్లై చేసి చేతులకి కాళ్ళకి దీన్ని కొబ్బరి నూనెను అప్లై చేసుకుని ఒక fifteen twenty minutes, maximum forty minutes అనుకోండి, వెయిట్ చేస్తే చాలా వరకు అబ్జర్వ్ అయిపోతుంది. మిగిలిపోయిన దాన్ని కాస్త టిష్యూ పేపర్తో తుడిచేసుకొని మీరు పడుకోవాలి. మీరు అలాగే వదిలేసేయండి. పొద్దున్న లేచి మీరు స్నానం చేయండి, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్. మీ ఏజ్ ఖచ్చితంగా పది సంవత్సరాలు తగ్గకపోతే నన్ను అడగండి మేడం, అంత బాగా పనిచేస్తుంది. చేస్తారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.